హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel. Telangana రాష్ట్రంలో రాజీవ్ యువ వికాస పథకానికి సంబంధించిన లీస్టుల విషయంలో కొన్ని అప్డేట్స్ వచ్చాయి. ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అలాగే లీస్ట్ 1 లీస్ట్ 2లకి సంబంధించి కాల్స్ వస్తున్నాయని మనం తాజాగా మాట్లాడుకున్నాం. అలాగే ఇప్పుడు ఒక బిగ్ షాకింగ్ అప్డేట్ వచ్చింది. తెలంగాణ రాష్ట్రంలో రాజీవ్ యువ వికాస పథకానికి సంబంధించిన లబ్ధిదారులకు రాష్ట్ర ప్రభుత్వం షాకుల మీద షాక్స్ అయితే ఇస్తుంది. ఈ వీడియోలో ఆ అంశానికి సంబంధించి మాట్లాడుకోబోయే ముందు మీకు ఇక్కడ ఒక ప్రశ్న, అదేంటి అంటే మీరు ఎన్ని వేల రూపాయలని మెన్షన్ చేశారు, 1,00,000 రూపాయల, 50,000, 2 లక్షల, 4 లక్షల అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక అప్డేట్లోకి వచ్చి ఫస్ట్ అప్డేట్ ఏంటి అంటే రాజీవ్ యువ వికాస పథకానికి సిబిల్ స్కోర్ దెబ్బ, గతంలో రుణాలు తీసుకున్న వారికి ఏర్పడుతున్న ఇబ్బందులు, సక్రమంగా చెల్లించిన వారికి ఈ పథకం వర్తించే అవకాశం తక్కువ, మొదట అన్ని అర్హతలు ఉన్న వారిని ఎంపిక చేసేందుకు ప్రాధాన్యత ఇస్తున్న అధికారులు అని చెప్పేసి చూసుకోవచ్చు. మొత్తానికి జిల్లాల వారీగా ఈరోజు మీరు ఏ దినపత్రిక తీసుకున్నా కూడా 2 రోజుల నుండి అంటే 29, 30, 31, 28వ తారీఖులలో మీరు ఏ దినపత్రిక జిల్లా పేపర్ని చదివినా కూడా రాజీవ్ యువ వికాస పథకానికి సంబంధించి కొన్ని లేటెస్ట్ అప్డేట్స్ ఉన్నాయి. ఈరోజు ముఖ్యమైన లేటెస్ట్ అప్డేట్ ఏంటి అంటే నిజామాబాద్ జిల్లాకి సంబంధించి దరఖాస్తుల వివరాలను తీసుకుంటే ఉదాహరణకి తీసుకుంటున్నాను, ఎస్సీకి సంబంధించిన అభ్యర్థులు 10,000 మంది దరఖాస్తు చేసుకున్నారు. అయితే ఈ 10,000 మందిలలో సిబిల్ స్కోర్ని ప్రామాణికంగా తీసుకొని ఆ లబ్ధిదారుల ఎంపిక చేస్తున్నట్లుగా సమాచారం తెలుస్తుంది. ఇక్కడ చూసుకోవచ్చు, ఈ సిబిల్ స్కోర్ ప్రామాణికం, ఈ పథకం అమలుకు సిబిల్ స్కోర్ ప్రామాణికంగా మారింది. అయితే కొంత సబ్సిడీ పోను మిగతా పథకానికి తప్పనిసరిగా బ్యాంకు నుంచి రుణాలు అనేవి తీసుకోవాలి. దీనికోసం స్కోర్ని చూస్తున్నట్లుగా దాదాపుగా దరఖాస్తులలో 30 నుంచి 40% వరకు సిబిల్ స్కోర్ ద్వారా ఎంపిక కాబోయే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తుంది అనే సమాచారాన్ని చూసుకోవచ్చు. ఇదివరకు మనకి ఆర్థిక శాఖ మంత్రి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు సిబిల్ స్కోర్ అసలు అవసరమే లేదు అని చెప్పేసి ప్రకటన చేశారు. కానీ ఇప్పుడు బ్యాంకులు రుణాలు ఇవ్వాలంటే మాత్రం సిబిల్ స్కోర్ ప్రామాణికం కాబోతుంది అనేది స్టేట్మెంట్. రాజీవ్ వివేక మంజూరు పత్రాల పంపిణీ పకడ్బందీగా జరగాలి అని ఆ ఇన్ఛార్జ్ మంత్రులకి, కలెక్టర్లకి మన డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు ఆదేశాలు ఇచ్చారు. రాష్ట్ర వ్యాప్తంగా 5 లక్షల మంది నిరుద్యోగుల యువతకు దాదాపుగా 6,200 కోట్ల స్వయం ఉపాధి పథకాలు అమలు చేయనున్నట్లు తెలిపారు అనే సమాచారాన్ని కూడా ఇక్కడ మీరు పరిశీలన అయితే చేసుకోవచ్చు. అయితే ఇక్కడ మనం చూసుకుంటే మొత్తం 4 కేటగిరీలు ఉన్నాయి. కేటగిరీ 1 50,000, కేటగిరీ 2 వచ్చేసి 50,000 నుండి 1,00,000 రూపాయలు, కేటగిరీ 3 వచ్చేసి 1,00,000 రూపాయల నుండి దాదాపుగా 2 లక్షల నుండి 3 లక్షలు కూడా ఇచ్చారు. కేటగిరీ 4కి సంబంధించి 3 లక్షల నుండి 4 లక్షలు. ఈ 4 లక్షలు పెట్టుకున్న వాళ్ళే 12 లక్షల మంది ఉన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా 16 లక్షల అప్లికేషన్లు వస్తే 12 లక్షల మంది నాలుగో కేటగిరీలో ఉన్నారు. నాలుగో కేటగిరీలో మంజూరు చేయాల్సిన యూనిట్లు ఎన్ని అంటే 79,000, కానీ 12 లక్షల మంది ఉన్నారు. ఇక్కడ రెండు కేటగిరీలకు సంబంధించి చూసుకుంటే దాదాపుగా 2,80,000 కేటగిరీ మంజూరు చేయాలని భావిస్తే 30,000 అప్లికేషన్లు మాత్రమే వచ్చినట్లు సమాచారం తెలుస్తుంది. ఇక రాజీవ్ యువ వికాస పథకానికి సంబంధించి జూన్ 2వ తారీఖు నుండి అక్టోబర్ 2వ వరకు 5 లక్షల మందికి విడతల వారీగా మంజూరు పత్రాలు కావచ్చు, ఇవన్నీ ఇవ్వనున్నట్లుగా తెలుస్తుంది. ఇందులో మొదటి ప్రియారిటీ 50,000 వాళ్ళకి, తర్వాత 1,00,000 రూపాయల వారికి ఇవ్వనున్నట్లుగా సమాచారం అయితే మీరు పరిశీలన అయితే చేసుకోవచ్చు. దాదాపుగా 16 లక్షల అప్లికేషన్లు వచ్చినట్లుగా సమాచారాలు అయితే తెలుస్తున్నాయి. వచ్చే నెల 10 నుంచి 12 వరకు లబ్ధిదారులకు శిక్షణ డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు అని చెప్పేసి చూసుకోవచ్చు. మీరు ఏ ఒక్క అంశాన్ని అయితే సెలెక్ట్ చేసుకున్నారో దానిపై ఉండనున్నట్లుగా మీరు అప్డేట్ని అయితే చూసుకోవచ్చు. యూనిట్లు 50,000 యూనిట్లు 50 నుండి లక్ష, లక్ష నుండి 2 లక్షలు, 2 లక్షల నుండి 4 లక్షలు, 100%, 90%, 80%, 70% సబ్సిడీ అనేది రానుంది. సో ఇవైతే కొన్ని అప్డేట్స్ ఉన్నాయి రాజీవ్ యువ వికాస పథకానికి సంబంధించి. ఇంకేమైనా అప్డేట్స్ ఉంటే తదుపరి వీడియోలలో సమాచారం ఇచ్చే ప్రయత్నం చేస్తాను. ధన్యవాదాలు.